నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మామ తీసుకున్న అప్పును కోడలు కొడుకు తీర్చలేదంటూ ఇంటి నుండి గెంటివేసిన వైనం కామారెడ్డి జిల్లా మున్సిపల్ పరిధిలోని పంతొమ్మిదో వార్డులో చోటు చేసుకుంది. మా మామ తీసుకున్న అప్పుకు మాకు ఎలాంటి సంబంధం లేదని, మాకు తెలియకుండా ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని, ఉదయం నుంచి ఏమీ తినకుండా నేను మా పిల్లలు మా భర్తతో సహా ఇంటి ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, అధికారులు మాకు న్యాయం చేయాలని కోరారు.
మేము రెడీ అయినాం, ఒక్క నిమిషం.
కాలనీ పంతొమ్మిదవ వార్డు. అది ఏమంటారు?
ఆ, మా మామయ్య పైసలు కైదాలు పెట్టి ఏం తీసుకొచ్చిందో మాకు తెలియదు. టార్చర్ పెడుతున్నది. ఇంట్లోకి వచ్చి టార్చర్ పెట్టి రెండు మూడు సార్లు ఇల్లు కిరాయి కట్టుమని అంటే నేను రెండు రోజులు అయినాక కడతాను ఒట్టి మాట ఇచ్చిన దానికి ఇంట్లోకి వస్తే దగడైతుంది మాకు. మా అత్తమ్మకు సోక్ వచ్చి చనిపోయింది. ఆమె వచ్చినాడు తెల్లారే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది మా అత్తమ్మ. ఇవాళ వచ్చి ధైర్యంగా వాళ్ళ తాత బయటకు నూకేసి, మా కొడుకు వికలాంగుడు, నా మొగుడు వికలాంగుడు, మా పిల్ల ఆడిపిల్ల బయటకు స్నానం చేసేటప్పుడు కూడా బట్టలు వేసుకొని ఇస్తలేదని బయటకు నూకేసింది. మాకందరికి బయటకు నూకేసి బట్టలు పిండుకునేటప్పుడు కూడా బయటకు నూకేసి, ఇక మా పిల్లానికి తిండి లేదు, ఠికానా లేదు, ఏది లేదు సార్. మేము అందరం ఇక చచ్చిపోతామని ఇది చేసుకుంటున్నాము. తాళం వేసుకొని పోయింది. ఎంత కాలం మొక్కినా కానీ ఇది చేస్తలేదు సార్. మీరు అందరు ఇది చేస్తున్నాం సార్. మేము మీ దండం పెడతాము. మా బతుకులు ఎట్లా కావాలి కలెక్టర్ గారికి అందరికి చెప్తున్నాము, కౌన్సిలర్ సార్కు అందరికీ చెప్తున్నాం, న్యాయ న్యాయంగా పోలీసు వాళ్ళకు ఇట్లా అందరికీ చెప్తున్నాం సార్. మీ కాలు మొక్కుతాం, మాకు ఎట్లా చేస్తారో ఇక మీకే చేయండి సార్. మా బతుకు ఇక వికలాంగులు, నా కొడుకుకు బట్టలు లేకుండా రోడ్డు మీద పడేసింది సార్. మా పిల్లగానికి మా సార్కి ఏం తెలియదు సార్. ఇక మా పరిస్థితి ఏం చేయనో చేయండి. ఇక మేము సావన్నా బతకన్నా రోడ్డు మీద పడన్నా, మాకు తిండి లేదు. ఇప్పుడు ఒక్కటైతుంది, మాకు ఏం లేకుండా అయిపోతుంది సార్. మళ్ళీ మీరు ఏం చేస్తే అదే తింటాం సార్ మేము. రామ్ సేటు వాళ్ళ బిడ్డ దివ్య టార్చర్ పెడుతుంది. ఇంటికి రాయి కట్టుమని జీతగాని దోలిస్తుంది. ఏదంటే అది ఇంట్లోకించి కలెమ్మకు కానీ డైరెక్ట్ పోతున్నాడు జీతగాడు, అడకపోతున్నాడు, ఏదైనా అడుగుతలేడు, చేస్తలేడు జీతగాడు. ఇంట్లోకి వస్తున్నాడు, చేస్తున్నాడు. మొన్న మా అత్తమ్మ రెండు సార్లు గచ్చులో తానం చేస్తుంటే కూడా బరువతలనే ఉంది.
వచ్చి దమ్ చేస్తుంది.
మొత్తం చూసుకుంటా కూర్చుంటే కూడా ఇంట లేడాడు జీత.
ఏ అద్దట అద్దట దా సీనాన్న దా. నమస్తే, ఇక్కడ నమస్తే, ఇది నైన్టీన్త్ వార్డు గుమస్తా కాలనీ కౌన్సిలర్ నేను ఎక్స్ రవీందర్ గౌడ్. ఇక్కడ ఇందాక ఫోన్ చేసారు. ఫోన్ చేసి అయితే వీళ్ళు <clears throat> వీళ్ళ అంటే వీళ్ళ మామగారైన తారక కిష్టయ్య గత టెన్ ఇయర్స్ కింద చనిపోయిండు. ఆయన ఒక లక్ష రూపాయలు విశ్వనాథ్ దగ్గర తీసు అప్పు తీసుకున్నాడట. ఆ అప్పు దానికి ఎంత అయిందో వడ్డీ తెలియదు. ఆయనతో సైన్ పెట్టారు. వీళ్ళ దగ్గర నుంచి ఏ సైన్ లేదు. మొన్న రీసెంట్లీ వీళ్ళ.
ఆ తారకిస్తే వాళ్ళ భార్య కూడా చనిపోయింది ఇదే టార్చర్కు. నా దగ్గరికి వచ్చి ఎప్పుడు చూడు ఇల్లు ఖాళీ చేయాలి, ఇల్లు ఖాళీ చేయాలి, లేకుంటే కిరాయి చేయాలని అడుగుతుందట. అసలు వీళ్ళు ఎలాంటి సంతకాలు పెట్టలేదు. మరి వాళ్ళు ఏ విధంగా వీళ్ళతో రిజిస్ట్రేషన్ చేసుకోరో తెలియదు. ఇప్పుడు ఇందాక చెప్పారు వీళ్ళకు పొద్దున మార్నింగ్ ఈ రోజు వచ్చి వాళ్ళ తాతగారు అయిన జయరామ్ గారు వచ్చి వీళ్ళని బయటకు నూకేసి పిల్లలను, ఇట్లా చిన్న పిల్లలు ఉన్నాక కూడా వీళ్ళు స్నానం బట్టలు లేకుండా కూడా బయట నూకేసి తాళం వేసుకొని పోయారు వాళ్ళు. ఇది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే అప్పు ఉంటే బాకీ మెల్లగా తీసుకోవాలి, తీర్చుకుంటారు. వాళ్ళు ఇస్తానికి కూడా రెడీ ఉన్నారట. ఎన్నోసార్లు అడిగితే కూడా వాళ్ళు లెక్క చూపిస్తలేరు. వీళ్ళకి ఎంత తీసుకున్నది ఏం కథ అని తెలియదు. నా దగ్గర కూడా ఇంతకుముందు వచ్చిర్రు, మాట్లాడదాం అనేసరికి ఈ విషయం ఇట్లా జరిగిపోయింది. ఇందాక కూడా నేను ఆ అమ్మాయికి ఫోన్ చేసి అడిగితే కూడా <clears throat> wrong సమాధానం చెప్తుంది, కరెక్ట్ కాదు అది. దయచేసి <clears throat> ఇప్పుడే పోలీస్ స్టేషన్లో కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చొచ్చినాము. మరి.